నమస్తే, మీరు చూస్తున్న జే సిక్స్, నేను జాడ రమేష్. ఏదైతే నిజామాబాద్ జిల్లాలో ఈరోజు నెలకొన్నటువంటి ఉత్కంఠ ఉందో ఆ ఉత్కంఠ సంబంధించినటువంటి కథ సుఖాంతం అని చెప్పుకోవచ్చు. అధికారులు ఎస్ఆర్ఎస్పి గేట్లను నలభై గేట్లను ఎత్తివేశారు. ఎగువన కురుస్తున్నటువంటి మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పెద్ద మొత్తంలో వరద నీరు ఎస్ఆర్ఎస్పికి వచ్చిన నేపథ్యంలో ఎస్ఆర్ఎస్పి అధికారులు గత నిన్నటి నుంచే అధికార యంత్రాంగం అంతా కూడా గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు, కా గొర్రెల కాపర్లు, అలాగే బర్రెల కాపర్లతో పాటు ఆ పరిసర గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తెలియజేసిన నేపథ్యం ఉంది. దీనికి సంబంధించి అధికారులు ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. అయితే ఉన్నట్టుండి ఒక్కసారిగా ఉదయం ఎస్ఆర్ఎస్పి కొనసాగుతున్నటువంటి ఇన్ఫ్లోలో దృష్టిలో ఉంచుకొని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మొట్టమొదటిసారిగా ఎనిమిది గేట్లు ఎత్తివేశారు. ఆ తర్వాత పద్దెనిమిది గేట్లు ఎత్తివేశారు. ఆ తర్వాత ఇన్ఫ్లో అతి ఎక్కువగా పెరగడంతో పూర్తి స్థాయి స్థాయి నీటి మట్టం ఎస్ఆర్ఎస్పి లోకి రావడంతో ఎస్ఆర్ఎస్పికి సంబంధించిన నలభై గేట్లను అధికారులు ఎత్తివేశారు. ఎత్తివేసిన నేపథ్యంలో ఎస్ఆర్ఎస్పి కింది పరివాహక ప్రాంతంలో గోదావరి ఒక్కసారిగా సైలెంట్ ఉన్నటువంటి గోదావరి ఉప్పొంగిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎస్ఆర్ఎస్పికి దిగువన ఉన్నటువంటి ఏదైతే నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం ఉందో, ఈ మెండోరా మండలంలో మెండోరా మండలానికి సంబంధించిన సావెల్ గ్రామంలో సావెల్ను ఆనుకొని సావెల్ శివారులో ఒక కుర్రు అనేది ఉంది. ఈ కుర్రులో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయం వద్ద అక్కడ కొన్ని ఆవుల్ని మేపుతూ ఒక పూజారి నివసిస్తూ ఉంటాడు. అయితే దానికి సంబంధించి నేడైతే ఎడ్ల పొలాల అమావాస్య ఉందో ఈ అమావాస్యని దృష్టిలో ఉంచుకొని అక్కడ పూజలు చేయడానికి కొంతమంది అదే గ్రామానికి చెందిన కాపర్లు అక్కడికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ వాళ్ళు ఆ కుర్రులో అంటే రెండు వైపులా గోదావరి పారుతూ మధ్యలో ఉండే ఏదైతే ఎత్తైన స్థలం ఉందో ఆ స్థలం భాగంలో ఈ కాపర్లు ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా గోదావరి యొక్క వరద ఉధృతి పెరిగింది. పెరిగిన నేపథ్యంలో తమ చుట్టూ నీరు అలుముకోవడంతో వారు ఎక్కడికి రాలేని పరిస్థితి. దీంతో ఏదైతే ఈ గోదావరి ఒడ్డును వచ్చేసి ఆ గోదావరి ఒడ్డున్నటువంటి ప్రజలకు తాము ఇక్కడున్నాం రక్షించండి అని కేకలు వేస్తూ తమ ఆర్తనాదాలు వినిపించారు. దీన్ని గమనించినటువంటి స్థానికులు అధికార యంత్రాంగానికి సమాచారం అందించారు. అప్పటికే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో గత నిన్నటి నుంచి నిజామాబాద్ జిల్లా మొత్తం తడిసి ముద్దందని చెప్పుకోవచ్చు. ఇటువంటి పరిస్థితులలో మన నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ కూడా ఒక ప్రత్యేక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగాన్ని కదిలిస్తూ కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా ఈ సంఘటన జరగడంతో అప్పటికే మధ్యాహ్నమే ఎస్ఆర్ఎస్పి నీటి ఆ పరివాహక ప్రాంతాలను ఎస్ఆర్ఎస్పి నీటి విడుదలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్తో పాటు నిజామాబాద్ జిల్లా సిపి కల్మేశ్వర్ కూడా సందర్శించారు. ఆ తర్వాత ఒక్కసారిగా వచ్చినటువంటి ఈ వార్తతో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడంతో నిజాం ఆర్మూర్ ఏసీపీ బసవారెడ్డితో పాటు ఆర్మూర్ ఆర్డీఓ రాజాగౌడ్ కూడా సంఘటనా స్థలానికి చేరుకుని అధికారులను అప్రమత్తం చేశారు. అంతేకాకుండా రెస్క్యూ టీమును తెప్పించేసి ఏదైతే గజ ఈతగాళ్లతో ఆ ఎన్డీఆర్ఎఫ్ బృందాలను బలగాల్లోకి దించి బలగాలను రంగంలోకి దించి ఆ యొక్క వరద ఉధృతిని దాటుకొని ఆ కుర్రులోనికి ఆ గోదావరి మధ్యలోనికి వెళ్ళే ప్రయత్నాన్ని చేశారు. అయితే ఇది సాయంత్రమే దావనంలో వ్యాపించడంతో మొత్తానికి ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం, రెస్క్యూ టీం ఆ యొక్క కుర్రలోనికి వెళ్ళడానికి చీకటి బిడ్డ పరిస్థితి ఏర్పడింది. చీకటి బిడ్డ నేపథ్యంలో చీకటి తర్వాత చీకట్లోనే ఎన్డీఆర్ఎఫ్ సభ్యులు ఆ కుర్రుకు చేరుకుని కుర్రులో ఎవరైతే ఆ యొక్క చిక్కుకొని పోయారో గొర్రెల కాపరులతో పాటు ఆ స్థానిక పూజారి, వారిని ఎన్డీఆర్ఎఫ్ సభ్యులు క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. ఈ క్రమంలో ఈ విషయం చుట్టుపక్కల గ్రామాలకు చాలా విపరీతంగా ఆ పబ్లిసిటీ కావడంతో చాలామంది ప్రజలు జరుగుతున్న సందర్భాన్ని చాలా ఉత్కంఠగా తిలకించేందుకు వచ్చారు. వచ్చినటువంటి ఆ సభ్యులందరూ కూడా మొత్తానికి రెస్క్యూ టీం ఆధ్వర్యంలో ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ బలగాలు ఉన్నాయో వారు ఆ యొక్క కుర్రలోనికి వెళ్ళి ఆ యొక్క గోదావరి నది నది యొక్క ప్రవాహానికి ఎదురు ఎదురుగా వారు చక్కగా ఆ స్ట్రీమర్స్లో వారు వారిని తీసుకొచ్చారు. దీంతో మొత్తానికి ఆ చీకటి పడి రాత్రి అయినప్పటికీ రెస్క్యూ టీమ్ చేసినటువంటి ఆ ప్రయత్నం ఫలించింది. ఆ యొక్క వరదలు చిక్కుకున్నటువంటి వారందరూ సురక్షితంగా వారు ఒడ్డుకు చేరడంతో కథ సుఖాంతమైన పరిస్థితి. ఇది ఆ నిజామాబాద్ జిల్లాలో ఈరోజు ఉత్కంఠను నెలకొల్పిన సందర్భం. చూస్తుండండి మీ J six TV.